Hello friends, welcome back to Jpr kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన ఒంటికి బలాన్ని, ఎముకలకు పుష్టినిచ్చే లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎంతో ఖరీదు పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ లడ్డు కన్నా ఇంట్లో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూలు చేసుకోండి. మన ఎముకలకి పుష్టిని, ఒంటికి బలాన్ని ఇస్తుంది. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక ప్యాన్లోనికి ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరొక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి నువ్వులు కూడా తీసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం చిటపడలాడేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి అయితే పక్కకు తీసుకోవాలి. ఇలా కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. వీటిని తీసేసుకొని ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి రెండు చల్లారిపోయేంత వరకు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మరొక ప్లేట్ తీసుకొని నేను బెల్లాన్ని అయితే తురుముకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్పు మనం బెల్లాన్ని కూడా తీసేసుకోవాలి. మనం బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి ఈ లడ్డూలు చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటాయి. ఎవరైనా ఈ లడ్డూలను అయితే హ్యాపీగా తినేయచ్చు. ఇలా ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసుకున్న పల్లీలని నువ్వుల్ని కూడా పొట్టు తీసుకోకుండానే పల్లీలకి మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పొట్టు కూడా, పల్లీలకు ఉండే పొట్టు కూడా మనకి చాలా బలం అండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక 4 యాలక్కాయలను అయితే వేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి గ్రైండ్ చేస్తే ఆయిల్ రిలీజ్ అయ్యి అడుగున మెత్తగా అయిపోయి పైన ఒక్కలొక్కలుగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఈవెన్గా ఇలా పొడిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తురుముకున్న ఈ బెల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి పిండిలో ఈ బెల్లం కలిసే విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి అయితే పట్టుకోవద్దు. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం ముద్దగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకొని అలా ముద్దలుగా ఉన్నదాన్ని అయితే కొంచెం నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత ఇలా డైరెక్ట్గా అయినా మీరు ఉండలు చుట్టుకోవచ్చు. కొంచెం ఫ్లేవర్ బాగుండటం కోసం నేను ఒక స్పూను నెయ్యినైతే యాడ్ చేసుకున్నానండి. ఇలా నెయ్యిని కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకోవటమేనండి. ఈ లడ్డూలు చాలా బలాన్ని ఇస్తాయండి. నువ్వులు మన ఎముకలకి చాలా గట్టి బలం ఇస్తాయి. ఇప్పుడు రీసెంట్ డేస్లో మనం తినే ఫుడ్లో అసలు ఏమీ బలం ఉండట్లేదు కదండి. ఎప్పుడైనా ఇలాగా పల్లీలతోటి నువ్వులతోటి ఎంతో టేస్టీగా ఇంట్లోనే హైజీన్గా ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా తినండి. మనకి ఎంతో ఆరోగ్యానికి మంచిది కూడా. మరి మిగతాదంతటిని కూడా ఇలాగే పిండి అంతటిని లడ్డూలు చేసుకొని పెట్టేసుకోవటమేనండి. చాలా ఈజీ అండి. హాఫ్ అన్ అవర్లో అయితే ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఇంతేనండి, లడ్డూలన్నింటినీ కూడా ఇలా చుట్టేసుకున్నాను. దీని మీదకి గార్నిషింగ్ కోసం నేను పుచ్చగింజలను అయితే పెట్టేసుకున్నాను. ఇంతే, మన సర్వింగ్ ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము.
వెరీ హెల్దీ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. రోజుకొక లడ్డు పిల్లలైనా పెద్దలైనా తీసుకోవటం వల్ల మన ఒంటికి బలం, అలాగే ఎముకలు కూడా గట్టి పడతాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ లడ్డూలు అయితే 20 డేస్ వరకు స్టోర్ ఉంటాయండి. అలాగే సాఫ్ట్గా కూడా ఉంటే ఎవరైనా హ్యాపీగా తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.